ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
కుంచ కబీర్ దాస్ కాంతమ్మల కుటుంబ సభ్యులు చంద్రకళ, జయలలిత, రాధా, రాజలక్ష్మి, శైలజావాణి, శ్రీనివాస్, వరప్రసాదులు వెంకటగిరి పట్టణంలోని తూర్పు వీధిలో వెలిసి ఉన్న కలివేలమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించి టెంకాయలు, హారతులు ఇచ్చి మొక్కులను తీర్చుకున్నారు. కలివేలమ్మ ఆలయం ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని కుంచా కుటుంబ సభ్యులు నిర్వహించారు. కలివేలమ్మ తల్లికి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమని, మా వంతు సేవా కార్యక్రమంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని కుంచా కుటుంబ సభ్యులు జయలలిత, రాధాలు అన్నారు. కలివేలమ్మ తల్లి కృప ప్రజలందరిపై ఉండాలని మనసారా వేడుకుంటున్నామన్నారు. కలివేలమ్మ తల్లి ఆలయ అభివృద్ధితో పాటు మా వంతు సేవా కార్యక్రమాలను శరన్నవరాత్రుల్లో నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దేవికా చౌదరి, 17వ వార్డు కౌన్సిలర్ పూజారి లక్ష్మితో పాటు పలువురు ఉన్నారు.
ఉన్నటువంటి కలివేలమ్మ సందులోని గ్రామశక్తి అయిన కలివేలమ్మ తల్లి దీవెనలతో ఇక్కడ ప్రజలు సంతోషంతో ఆనందంగా ప్రతి సంవత్సరము శరన్నవరాత్రులు చేసుకుంటున్నారు. దీంట్లో కార్యక్రమంగా మొదటి రోజు నుంచి దేవుని ఉత్సవం జరుగుతుంది. ఐదవ రోజు దిష్టి చుక్క జరుగుతుంది. ఏడవ రోజు ఆమెది ఏం చేపు చేస్తారు. వివిధ కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. మేము చిన్నతనం నుంచి ఇక్కడే ఉండి అమ్మవారి దీవెనలతో ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము. ఈ సందులో అందరూ కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి అమ్మవారి ఉత్సవాన్ని సంతోష ఉత్సాహాలతో జరుపుకుంటారు. ఈ అమ్మ అనుగ్రహము ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. నమ్మిన వాళ్ళకి ఈమె చల్లగా కాపాడే తల్లి అని అందరి నమ్మకము. అందువల్ల ఈ ఉత్సవం అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందులో మొత్తం ఎక్కడెక్కడి నుంచి వచ్చేటువంటి అందరూ కూడా ఇక్కడ ఈ ఉత్సవాన్ని జరుపుక్రమంగా ఈరోజు మేము ప్రతి సంవత్సరము ఒకరోజు మా తల్లిదండ్రుల పేరు మీద కుంచా కబీర్ దాసు కాంతమ్మ గారుల పేరు మీద వాళ్ళ సంతానమైనటువంటి మేము ఐదుగురు ఆడపిల్లలము, అల్లుళ్ళు, కుమారుడు, కోడలు, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కలిసి ఒకరోజు అన్నదాన కార్యక్రమం జరుపుకుంటాము. ఈరోజు జరిగేటువంటి కార్యక్రమము మా అన్నదానము. అమ్మవారికి ప్రసాదంగా మేము నైవేద్యాన్ని పెట్టి ప్రజలందరికీ అల్పాహారంగా వాళ్ళకి ఆహారాన్ని అందిస్తున్నాము.
Venkatagiri శ్రీ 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 కలివేలమ్మ తల్లి దేవస్థానం నందు ప్రతి సంవత్సరం దసరా వేడుకల్లో భాగంగా ఇక్కడ చేసే ఈ కార్యక్రమానికి మా తల్లిదండ్రులు కుంచా కబీర్ దాస్ కాంతమ్మ పేరు మీద వారి కుటుంబ సభ్యులైనటువంటి మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముడు అందరూ కలిసి ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటాము. ఈ అన్నదాన కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశము ఈ యొక్క అన్నదానము చేయాలన్నా కూడా అది ఆ తల్లి యొక్క అనుగ్రహము, సంకల్పమేను. ఆమె ఇచ్చినటువంటి సహకారము, ఆమె ఆశీస్సులతోనే ఈరోజు మేము ఈ స్థాయిలో అందరం ఉన్నాము. తల్లిదండ్రి జన్మనిచ్చినా కూడా మాకు మంచి ఆశీస్సులు ఇచ్చి మమ్మల్ని ఒక వృద్ధిలో తీసుకొచ్చినటువంటి మన కలివేలమ్మ తల్లికి ఈ మా వంతుగా మేము సేవలు నిర్వహిస్తూ ఉంటాము. దాంట్లో భాగంగా ప్రతి సంవత్సరం చేసే అన్నదాన కార్యక్రమంలో ఈ రోజు మొదటి రోజు అయినటువంటి ఈ రోజు ఇక్కడ అన్నదానం చేయడం నిజంగా మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలానే ఆ తల్లి యొక్క ఆశీస్సులు మా కుటుంబ సభ్యులకి, ఈ వెంకటగిరి ప్రాంత ప్రజలకి అందరికీ మెండుగా ఉండాలని చెప్పేసి, అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ వెంకటగిరి ప్రాంత ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈరోజు దసరా సందర్భంగా మన ఉత్సవాలకి కలివేలమ్మ తల్లి ఆశీస్సులు కోరుచు నేను ఈరోజు కలివేలమ్మ దర్శనానికి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రజలకు అందరికీ కూడా మన కలివేలమ్మ తల్లి ఆశీస్సులు అండదండలు మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా దసరా శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అయిపోయినట్టే.
ఆయన రెండు వేసాడు. వేసాడు దారుణం వీడు. ఏ బాయ్, నాటకం లైన్ బాయ్.
వద్దన్నాడు.
అంతా అయ్యే అన్ని.
చిన్నపిల్లలకు ఒక గట్ట పెద్ద.
అమ్మా, అవి చేతిలో పెట్టుకో.
పెరుగన్నం పెట్టి ఇచ్చేయాలి.
ఓకే.